వరదరాజులరెడ్డి గారు చాలా గొప్పవాడు, చాలా నీతివంతుడు, 6 సార్లు ఎమ్మెల్యే అయినాడు. ఇది బాగా ప్రజలు వినాల. 6 సార్లు ఎమ్మెల్యే అయినాడు, నిన్ను ఓడగొట్టినారు. ఈవి సుధాకర్ రెడ్డి కూడా అంటున్నాడు పాపం నన్ను, అందరూ అంటున్నారు వాళ్ళు, నిన్ను ఓడగొట్టినారు, నీ అబద్ధాలకు, నీ మోసాలకు, నీ అవినీతికి నిన్ను పక్కన పెట్టినారు, ఓడగొట్టినారు, మేము గెలిచినాము. 6 సార్లు గెలిచినాడు ఆయన. 6 సార్లు గెలిచినాడంటే నీతిపరుడు కాబట్టే కదా. ఇది పలు దఫాలు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారు మీసాలు దువ్వుతూ మాట్లాడుతున్నారు. ఈవి సుధాకర్ రెడ్డి గారు కూడా నిన్న మాట్లాడినారు. సుధాకర్ రెడ్డి సార్, ఓ తెలుగుదేశం పార్టీ నాయకులారా, వరద మనందరికీ సామూహిక ఉమ్మడి పెద్ద ముత్తైదువు, మనందరికీ సామూహిక పెద్ద ముత్తైదువుతో సమానమైన, మనందరికీ గురువు ఆయన. మీకంటే నాకే ఎక్కువ గౌరవం ఉంది ఆయన విధంగా చెప్పాలంటే, అది ఎన్నోసార్లు చెప్పినా. 11 సార్లు పోటీ చేసినాడండి ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలారా, తెలుగుదేశం పార్టీ నాయకులారా, వరదరాజులరెడ్డి గారు 11 సార్లు పోటీ చేసినాడు ఇప్పటి వరకు. అందులో 6 సార్లు గెలిచినాడు, 5 సార్లు ఓడిపోయినాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి అందరూ. రఘురామిరెడ్డి అన్న చేతిలో ఓడిపోయినాడు సమితి ప్రెసిడెంట్గా. దేవగుడి ఆదినారాయణ రెడ్డి గారి అన్నగారైనటువంటి నారాయణ రెడ్డి గారి చేతిలో ఓడిపోయినాడు ఎమ్మెల్సీగా. రమణారెడ్డి, డాక్టర్ ఎంవి రమణారెడ్డి గారి చేతిలో ఎమ్మెల్యేగా ఓడిపోయినాడు 3. లింగారెడ్డి గారి చేతిలో ఓడిపోయినాడు 4. నా చేతిలో ఓడిపోయినాడు. ఇది బాగా మతికి పెట్టుకోవాలి మీరు తెలుగుదేశం వాళ్ళు. నా చేతిలో ఓడిపోయినాడు. మీరు ఎవరినైతే ఎగతాళి చేస్తున్నారో, ఎవరైతే ఓడిపోయినారని చెప్పి మాట్లాడుతున్నారో, ఎవరైతే ఆయనకు శిష్యుడు అని చెప్పి మాట్లాడుతున్నారో, ఆ శిష్యుడి చేతిలోనే ఆ గురువు ఓటమి చూసినాడు. అంటే 6 సార్లు ఓటమి గెలుపు, 5 సార్లు ఓటమి. మరి నేను సుధాకర్ రెడ్డి, నిమ్మకాయల సుధాకర్ రెడ్డిని కూడా అడుగుతాను నేను, ఈవి సుధాకర్ రెడ్డి ఇద్దరిని అడుగుతాను, స్క్వైర్ సుధాకర్ రెడ్డి హోల్ స్క్వైర్ ఇద్దరిని. మరి గెలిచిన దానికైతే 6 సార్లు గెలిచిన దానికి నీతిపరుడని గెలిచినాడు అంటున్నారే, మరి 5 సార్లు ఓడిన దానికి ఏమంటారు? చెడ్డోడని ఓడగొట్టినారంటారా? అవినీతిపరుడని ఓడగొట్టినారంటారా? అభివృద్ధి నిరోధకుడని ఓడగొట్టినారంటారా? ఏమంటారు?
ఆయన్ని మీరేమంటే నన్ను కూడా అదే. గెలిచిన దానికి ఆయన్ని మీరేమంటే నేను గెలిచిన దానికి 2 సార్లు నన్ను కూడా అదే. ఇక నా గురించి అంటారా, నేను ఇప్పటి వరకు 5 సార్లు పోటీ చేసిన ప్రజలారా, ప్రజాక్షేత్రంలో నేను 5 సార్లు పోటీ చేసిన, 2 సార్లు మున్సిపల్ కౌన్సిలర్గా పోటీ చేసిన, 3 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన. నా జీవితంలో 5 సార్లు. 5 సార్లలో నేను 4 సార్లు గెలిచిన, 2 సార్లు కౌన్సిలర్గా గెలిచిన, 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన, ఒక్కసారి మాత్రమే ఓడిపోయినా. మరి ఈ లెక్కన ఏ పర్సెంటేజ్ ప్రకారం ఎవరు మంచి మెరిట్ అంటారు? ఈ ఊర్లో ఈ ఊరు పుట్టినప్పటి నుంచి అత్యధిక మెజార్టీతో గెలిచిన ఎమ్మెల్యే ఎవరంటారు? రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అంటారు. దాదాపుగా 50,000 మెజార్టీతో గెలిచిన నేను. కాబట్టి గెలుపు ఓటములు సర్వసాధారణం. ఓటమిని మీరు అపహాస్యంగా మాట్లాడితే పవన్ కళ్యాణ్ ఓడినాడు, మీ చంద్రబాబు నాయుడు ఓడినాడు, మీ ఎన్టీ రామారావు ఓడినాడు, ఇందిరమ్మ ఓడింది, మీ లోకేష్ ఓడినాడు. ఓడంది ఎవరు తెలుసునా? మా రాజశేఖర రెడ్డి అన్న. ఓడంది ఎవరు తెలుసునా? మా రాజశేఖర రెడ్డి అన్న ఓడలే. అందరూ మీరు ఓడినారు. మరి ఓటమినే ప్రాతిపదిక తీసుకొని మీరు మాట్లాడితే మీ యొక్క అజ్ఞానం అది.